ముంబై జాతీయ రహదారిపై కారును బైక్ ఢీకొనడంతో స్వల్ప గాయాలయ్యే కారు నుజ్జునుజ్జైంది. బైకు రోడ్డు సమీపాన్ని పడిపోయింది. వేగంగా రావడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్టు గుర్తించారు. అయితే గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ముంబై జాతీయ రహదారిపై కారును బైక్ ఢీకొనడంతో స్వల్ప గాయాలయ్యే కారు నుజ్జునుజ్జైంది. బైకు రోడ్డు సమీపాన్ని పడిపోయింది. వేగంగా రావడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్టు గుర్తించారు. అయితే గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
మీరు ఇటు వచ్చారు.
రోడ్డు
మీరు ఇటు బ్యాక్ సీట్లో ఉన్నారు, అటు సైడ్ సీట్లో ఉన్నారు.
ఇప్పుడే జరిగింది. ఇటు ఇటు తిప్పుకుంటూ వస్తున్నాడు.
మీరు అటు సైడ్ ఆపుకోవచ్చుగా. వాడు అటు సైడ్ వచ్చినా వాడే ఒక రాంగ్ రూట్లో వచ్చి కొట్టాడు అనుకోవచ్చు.
కాదు సార్, యాక్చువల్గా ఒక కారు క్రాస్ చేస్తున్నాం, మిడిల్లో ఉన్నాం.